వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక 14 గుంటల సైట్ వచ్చింది. మనకు టోల్ గేట్ ఇక్కడే జస్ట్ ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సైట్ వచ్చేసి ఇగో ఇది, ఇగో ఈ చిన్న కాడి స్ట్రేట్ అక్కడ ఆ వెనకాల కట్ట ఉంది కదా, అది బౌండరీ. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ చిన్న కాడి, ఇది ఇటు మనకు ఆ లైన్ చాలా దూరం ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 150 ఫీట్లు ఉంది, హైవే ఫేసింగ్ తోటి ఉంది. చాలా అంటే చాలా బాగుంది సైటు.
Audio Jungle.
జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక 15 కిలోమీటర్లు, మన మండల్ టౌన్కి వచ్చేసి ఒక 4 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ మనకు హన్మకొండ వచ్చేసి ఒక 35-40 కిలోమీటర్ల లోపే వస్తుందండి. సైటు రోడ్ ఫేసింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ జంక్షన్ ఉంటుంది ముందట, ఇక్కడ ఫేమస్ ఒకటి గుడి ఉంటుంది. కమర్షియల్గా ఇక్కడ, ఎందుకంటే ఇది పక్కన ఊరే, కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఏదన్నా దాబానే కానీ హోటల్లే కానీ పెట్టుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇది మనకు రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా హైవే రోడ్ ఫేసింగ్. చాలా బాగుందండి. 14 గుంటల సైటు. మన కమర్షియల్కు చాలా యూజ్ఫుల్ ఉంటుంది సైటు. మంచి హైవే ఫేసింగ్ తోటి కమర్షియల్ బిట్ 14 గుంటలు మంచిగా ఉందండి. ఇక్కడ అంతా కమర్షియల్ ఏరియా ముందు కూడా. ఈ ముందు జంక్షనే, ఒక 200 మీటర్ 100 మీటర్ల జంక్షన్ ఏడా. సైట్ అయితే బాగుందండి. ఇది సైట్ 14 గుంటలు, ఇదంతా రోడ్ ఫేసింగ్, టైటిల్ పరంగా కూడా క్లియర్. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది, 150 ఫీట్లకు ఎక్కువ ఉండేటట్టు ఉంది.